ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని కుటుంబమా, ప్రభువును ఎరిగినటువంటి వారు గొప్ప కార్యాలు చేస్తారు అని వాగ్దానం ఉంది. ప్రభువును ఎరిగి ఆయన గొప్పతనము, ఆయన సామర్థ్యాన్ని మనం కలిగి తెలుసుకొని ఆ ప్రకారంగా జీవిస్తే, మన పూర్వీకులు దేవుని యొక్క గొప్పతనాన్ని, సామర్థ్యాన్ని తెలుసుకున్నారు గనుక, ఆ తెలుసుకున్న విధానాన్ని బట్టి వాళ్ళ యొక్క జీవిత విధానాన్ని మలుచుకున్నారు గనుక, వారి జీవితాల్లో గొప్ప గొప్ప కార్యాలు చేయటానికి దేవుడు వాళ్ళని పిలిచి ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా. ఈరోజు మనం కూడాను ఆశీర్వాదానికి వారసులుగా ఉండటానికి పిలువబడ్డాం. ఈరోజు వాగ్దానం ఏంటంటే, మీరు నా గురించి తెలుసుకోలేకపోయినప్పటికీ కూడాను నేను మిమ్మలను సిద్ధపాటు చేస్తా ఉన్నాను. దేని కొరకు? నీ జీవిత ఆశయాలు నెరవేర్చుకోవటానికి ఒక ఎత్తు అయితే అది ప్రార్థనకు ప్రభువా ప్రభువా ఇది అది అని ప్రార్థన చేస్తాం. కానీ మనము తలంచి ఊహించి ఆశించిన దానికంటే దేవుని యొక్క తలంపు నీ పట్ల నా పట్ల చాలా విశాలమైనటువంటి గొప్పదిగా ఉంటుంది. అది తెలుసుకొని మనం బ్రతికితే ఇంకా గొప్ప గొప్ప కార్యాలు మన జీవితము దేవుని సంఘం ఎదుట మరి అన్యుల ఎదుట కూడాను గొప్ప గొప్ప కార్యాలు చేయడానికి దేవుడు వాడుకుంటాడు. ఏది ఏమైనా కానీ ప్రభువును ఎరిగినటువంటి వారు గొప్ప కార్యాలు చేస్తారు అని వాగ్దానం ఉంది. ఎలా చేస్తారంటే దేవుడే వాగ్దానం ఇచ్చాడు. నా వల్ల కాదు అని అంటే ఖచ్చితంగా మన వల్లే దేవుడు చేయిస్తాడు. నా వల్ల కుదరదు యోనా అప్పగిస్తే ఏ కాదన్నాడు ఆయన. ప్రభువా వాళ్ళు దుర్మార్గులు, వాళ్ళు బలత్కారులు, చోరులు, ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు, నేను అక్కడికి పోను అని అనుకున్నాడు. చెప్పాడు కదా ప్రభుతో, చూశావు ప్రభువా వారు అలాంటి వారు, కానీ ప్రభువా నన్ను క్షమించ క్షమించేటటువంటి కరుణావాత్సల్యం కలిగినట్టు దేవుడవు. యోనా గ్రంథం నాలుగో అధ్యాయంలో రెండో వచనంలో ఈ మాట ఉంది. అందుకే వాళ్ళ దుర్మార్గులు సుమా, వాళ్ళు ఒకవేళ పశ్చాత్తాపడితే వాళ్ళు క్షమిస్తామని నేను వెళ్ళను అనే ఉద్దేశంతో నేను ఉంటిని అన్నటువంటి మాటలు ఆయన చెప్ చెప్పాడు. మరి ఏది ఏమైనా కానీ తర్వాత నేను కాదు పోదు అని అంటే ఆయన్నే దేవుడు పంపించి ఆ పని కంప్లీట్ చేయించాడు దేవుడు. సో కనుక ప్రభు యొక్క శక్తిని ఎరిగి మనం జీవిస్తే మన పూర్వీకులు ఎన్నో అద్భుత ఆశ్చర్య కార్యాలు వాళ్ళ వల్ల కాదు అనుకున్నప్పుడు వాళ్ళ ద్వారానే దేవుడు చేయించాడు. నేను ఏంటి అని అనుకుంటే మన ద్వారానే దేవుడు సామర్థ్యమైనటువంటి కార్యక్రమాలు చేయిస్తాడు. అయితే దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు మనము తెలుసుకున్న దగ్గరే ఏదైనా ఉంది. సో ఇదంతా మనం చెప్పుకోవడానికి ముందు ఒకటి రెండు మాటలు మనము కామన్గా అనుకుందాం. జీవితం మార్పు లేకపోతే అభివృద్ధి అనేది లేదు, శూన్యం.
జీవితము మార్పు అన్నటువంటి ఆ విధానంలో మనం ఉండాలి, మారాలి. చిన్నప్పుడు ఉన్నటువంటి అదే గుణగణాల్లో పెద్ద అయితే కూడా ప్రవర్తిస్తుంటే ఏం లాభం లేదు. ఇప్పుడు బిడ్డ పుట్టాడు, తన జీవితంలో ఎదుగు బొదుగు లేకపోతే చాలా కష్టమవుతుంది. మార్పు అనేది అనివార్యం. మార్పుతోనే అభివృద్ధి సాధ్యమవుతుంది. కనుక మన జీవితంలో ఇవన్నీ కూడాను కలిగించడానికి దేవుడు చాలా రకాలైనటువంటి ఈ ప్రకృతి ప్రాణుల ద్వారా అవి దేవుడు చూపిస్తూనే ఉన్నాడు. ఉదాహరణకు అనుకుందాము, అది మొలకెత్తకపోతే లాభం లేదు, ఏ అభివృద్ధి లేదు. అది మొలకెత్తినప్పుడు ఆకులు వేస్తాయి, పువ్వులు వేస్తాయి, ఫలం వస్తుంది, పండుద్ది. అదే దేవుడు చేసినటువంటి సృష్టి క్రమంలో చూడండి, అంతా కూడాను అలా మార్పు వస్తూ ఉంది. ఎందుకు? ప్రభు చేసినటువంటి కాలం విషయంలో మనం ఆలోచన చేద్దాం. మనకు మూడు కాలాలు ఉన్నాయి, ఆరు ఋతువులు ఉన్నాయి. కాలాలు మారితేనే ఋతువుల్లో రకరకాలైనటువంటి ఫలభరితమైనటువంటి పంట మన చేతికి వస్తుంది. అవునంటారా? సో కనుక తెల్లారి సూర్యుడు ఉదయించాలి, సాయంకాలం ఆయన అస్తమించాలి. మార్పు. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని కుటుంబమా, మన జీవితాల్లో మార్పు లేకపోతే అభివృద్ధి అనేది లేదు. మార్పుతోనే దేవుని యొక్క గొప్ప గొప్ప కార్యాలు చేయటానికి మనలో పరిణతి అనేది కలుగుద్ది. లూకా సువార్త పదిహేనో అధ్యాయంలో తెలిసిందే, బైబిల్ గ్రంథం అంతా మీకు తెలుసు, ఇంకొక మారు జ్ఞాపకం చేస్తా ఉన్నాను అంతే. లూకా సువార్త పదిహేనో అధ్యాయంలో తప్పిపోయిన కుమారుడు మనకు కనిపిస్తుంది. నాకు వాటి ఇచ్చేసే అంటే ఇచ్చేశాడు, మూట కట్టుకున్నాడు, కొంతమంది స్నేహితులను వెనకేసుకున్నాడు, వెళ్ళాడు. ఆ జాలీగా హ్యాపీగా ఉన్నదంతా కూడా భోగ విలాసంతో ఖర్చు పెట్టాడు. అంతా అయిపోయింది, ఇక చేతిలో డబ్బులు లేవు. వీళ్ళందరూ చూశారు, అతన్ని నట్టేట నడి రోడ్డును <laughs> విడిచిపెట్టేసి వాళ్ళు పరారు. ఏం చేయాలో మనోడికి తోచక ఇంకా కుదరక పందులు మేపేటటువంటి ఆ యజమాని దగ్గరికి పోయి నేను మేపిస్తానని ఒడంబడి కుదుర్చుకొని అక్కడ జాయిన్ అయ్యాడు. ఇంకా జరిగింది ఏంటంటే, ఆయన ఇస్తున్నటువంటి ఆహారం తనకు చాలక ఆ పందులు తినేటువంటి పొట్టు కూడా తిన్నాడు, కానీ కుదరలేదు. ఒకరోజు అతనికి బుద్ధి వచ్చింది. లూకా సువార్త పదిహేను అధ్యాయం పదిహేడు వచనంలో ఈ మాట రాయబడింది. అరే, మా డాడీ దగ్గర ఇంతమంది పనోళ్ళు ఉన్నారు, మరి మంచి మంచి ఆహార పదార్థాలు అక్కడ ఉన్నాయి, చాలా రకాలైనటువంటి రుచికరమైనటువంటి వంట, ఆ వైభవోపేతమైనటువంటి బంగ్లా మాకుంది. ఈ యొక్క దుర్గతి నాకెందుకు? నేను నా తండ్రి దగ్గరికి వెళతాను. తండ్రి, నీకు విరోధంగా నేను తప్పు చేశాను ప్రభువా, నాకు క్షమించు. నీ కుమారుడుగా జీవించే యోగ్యత, ధన్యత, భాగ్యము నాకు లేదు, కానీ కూలివానిగా నన్ను చేర్చుకో అని అంటానని అనుకొని వెళ్ళాడు. దేవుని యొక్క ప్రేమ ఎంత గొప్పదో కదా, తెలుసుకున్నాడు. అలా దేవుని గురించి మనం తెలుసుకున్నట్లయితే తప్పిపోయిన కుమారుడు ఆయన సామర్థ్యాన్ని, ఆయన గొప్పతనాన్ని, ఆయన ఔన్నత్యాన్ని, ఆయన ప్రేమను ఆయన గ్రహించాడు, తండ్రి యొక్క ప్రేమను. ఈరోజు కుటుంబంలో కూడాను పిల్లలు తల్లిదండ్రుల యొక్క ప్రేమను అర్థం చేసుకోలేకపోయినటువంటి వారు చాలామంది ఉన్నారు.
ఇలాంటి పరిస్థితిలో మరి ఈ లోకం ఉంది. ఏది ఏమైనా కానీ అంత్యకాలంలో ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటుందని దేవుడే చెప్పాడు కాబట్టి అవన్నీ కూడా జరుగుతున్నాయి. దేవుని యొక్క సామర్థ్యము ఎరిగినటువంటి వారు బలమైనటువంటి గొప్ప కార్యాలు చేయగలుగుతారు. తప్పిపోయిన కుమారుడు ఏం గొప్ప కార్యం చేయడం, తనకు తానుగా రక్షించుకున్నాడు లాస్ట్గా, అదే గొప్ప కార్యం, అంతకన్నా ఏం భాగ్యం. మనందరి జీవితాలకు కావాల్సింది ఏంది? ఉండడానికి ఇల్లు కావాలి, తినడానికి తిండి కావాలి, కట్టుకోవడానికి బట్ట కావాలి. ఇదే కదా యాకోబు అడిగాడు. ప్రభు యొక్క గొప్పతనాన్ని ఎరిగినటువంటి ఆయన ప్రార్థన చేసుకుని వెళ్ళాడు. రిటర్న్లో పరివారంతో, డబ్బుతో, హోదా అంతస్తుతో తిరిగి వచ్చాడు. ఆయన ఇచ్చిన సిద్ధాంతం మనం ఎరిగి జీవించడమే ఆయన కొరకు మనం గొప్ప కార్యాలు మన జీవితాల్లో దేవుడు జరిగిస్తాడు. ఇవన్నీ మనం తెలుసుకుని ఉంటాను కదా, రైట్. కనుక దేవుణ్ణి ఎరిగినటువంటి వారు బలమైనటువంటి గొప్ప కార్యాలు చేస్తారు అన్నటువంటి సిద్ధాంతంలో మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కనుక ఈ సందర్భంలో అందులో మొదటి వ్యక్తి అబ్రహాము. అబ్రహాము తన యొక్క పరిస్థితి ఎలాంటిది అంటే, ఆయన తన తల్లిదండ్రులతో తానున్నప్పుడు, తర్వాత అతని యొక్క వృత్తి బొమ్మలు చేయటం, దాన్ని బజార్లో పెట్టి అమ్మటం, అలాంటి కోవకి చెందినటువంటి వాడు అబ్రహాము. అలా ఆ తన వృత్తిలో ఎంత నిష్ణాతుడై ఉన్నాడంటే, ఆ నిపుణత కలిగి ఉన్నాడంటే, చూస్తే అబ్బా ఎంత అందంగా తయారు చేశారు ఇది అన్నట్టుగా అనిపిస్తుంది. మరి ఎంత చక్కగా చూడముచ్చటగా కళాఖండాన్ని చాలా మరి ఈయన కూడాను తన యొక్క పనిలో అంత నిపుణత కలిగినటువంటి వ్యక్తి. అదే చేస్తూ తన యొక్క జీవన వృత్తి గడుపుతూ నమ్మకంగా తన యొక్క కుటుంబాన్ని పోషిస్తూ వెళ్తున్నటువంటి వ్యక్తి. దేవుడు ఏం చూస్తాడంటే ముందు క్యారెక్టర్ చూస్తాడు, నీ యొక్క పట్టుదల చూస్తాడు, నీ గుణగణాలు చూస్తాడు, నువ్వు చేస్తున్నటువంటి ఆ పనిలో నువ్వెంత ఆ ఇంట్రెస్ట్తో నువ్వు ఆ పని ఎంత బాగా చేస్తున్నావో దేవుడు చూస్తాడు. బ్రాహ్మణులకు దేవుడు పిలిచినప్పుడు వారు దేవుని కొరకు ఈరోజు నిలవబడ్డారు వాళ్ళు. ఉదాహరణకి అందులో ఆర్ఆర్కే మూర్తి గారు, ఇక్కడ తార్నాకలో ఉన్నటువంటి అతని పేరు పరవస్తు సూర్యనారాయణ గారు, ప్రభు కొరకు వాళ్ళందరూ నిల్చున్నారు. అంటే మన యొక్క హృదయాలు, మన యొక్క మనం చేస్తున్న పనులు అది ఎంత నిపుణతతో మనం చేస్తున్నామో దేవుడు చూస్తాడు. ఆ పని చేస్తున్నప్పుడు ఆ పనిలో నువ్వెంత నిపుణత సాధించినటువంటి వ్యక్తిగా, మరి పట్టుదల కలిగినటువంటి వ్యక్తిగా, అది ఎలాంటి నీకు అప్పగించిన పని నువ్వు ఎంత నమ్మకంతో చేస్తున్నావు, ఇవన్నీ కూడా దేవుడు చూస్తాడు, చూసే పిలుస్తాడు. అంటే ఇంతవరకు సేవకు పిలువబడినటువంటి వారందరూ కూడా ఏదో ఒక పనిలో ఉన్నటువంటి వారే కదండి. ఆ పనిలో వాళ్ళు చాలా నిమగ్నముగా చేసుకున్నటువంటి వారు. అలాంటి వాళ్ళకి దేవుడు పిలిచాడు. ఉదాహరణకు పౌలు గారు. పౌలు గారు ఏంటి, పాత నిబంధన గ్రంథాన్ని అనుసరించి యెహోవా దేవుణ్ణి ఆయనే దేవుడు, ఆయనే సర్వస్వం అనుకున్నటువంటి వ్యక్తి ఆయన. ఆ మధ్యలో యేసు ప్రభువును పరిచయం చేయడం, అరే వీళ్ళెవర్రా బాబు, నేను అనుకున్న నా దేవుడిని నేను కొలుస్తా ఉంటే మధ్యలో ఇంకా యేసు దేవుడట, ఇంకొత్త దేవుడిని తీసుకొచ్చి ఇదేంద్ర బాబు అని అనుకున్నాడు ఆయన. ఏ కుదరదు, యెహోవాయే దేవుడు అని అందరిని కూడా కొట్టడం, చంపడం చేసి హింసించాడు ఆయన. తర్వాత ప్రభు తనతో మాట్లాడాడు. ఆయన ఎంత తన పనిలో ఎంత నిపుణత కలిగి ఉన్నాడు. ఒక హిందువు ఒక హిందువు మార్పులోకి వస్తే ఇంకా టర్న్ అవ్వడు కదా. అంత భక్తి ఇందులో ఆయన ఇన్వాల్వ్ చేస్తాడు. దేవుడు అదే చూస్తాడు, ఆ గుణం చూస్తాడు, ఆ పట్టుదల చూస్తాడు, ఆ పనిలో అతను ఎంత మరి కష్టించి చేస్తాడు, ఇవన్నీ కూడా దేవుడు చూస్తాడు. అలా పిలిచేటప్పుడు ప్రభు యొక్క గుణగణాలు వాళ్ళు తెలుసుకొని, దేవుని యొక్క సామర్థ్యాన్ని తెలుసుకొని గొప్ప పనులు వాళ్ళు చేస్తారు. సో ఇప్పుడు మనం అనుకుందాము, అబ్రహాంకు దేవుడు పిలిచినప్పుడు మరి అతను ఎక్కడికి వెళ్ళాలో, ఎలా వెళ్ళాలో, ఏం చేయాలో ఏమీ అడగకుండగా పిలుపుకు లోబడి తాను తన భార్యతో లోతుతో కూడా వచ్చేసాడు. ఆయన వచ్చేసినటువంటి ఆయన ఏం చేశాడు అని అనుకున్నట్లయితే పిలుపుకు లోబడ్డాడు. తనకు అప్పగించిన పని ఆయన చేశాడు. మీరు చూడండి, ఆది కాండము పన్నెండవ అధ్యాయం నుండి ఇరవై రెండవ అధ్యాయం వరకు ఇలా చదువుకుంటూ పోతే ఆయన అద్భుతంగా ఎక్కడికెక్కడికి వెళ్ళాడు, అన్ని చోట్ల కూడాను బలిపీటలు కట్టాడు. ఆయన బలిపీటలు అంటే మందిరాలు కట్టాడు. ఆనా ఆనాడు దేవుణ్ణి ఆరాధన చేసే మందిరాలు అవే. సో ఆ బలిపీటలు కట్టి అనేకులకు ప్రభు చెంతకు ఆయన నడిపిస్తూ ఉన్నట్లు కూడా ఆయన తన పిల్లలను పెంపకంలో చాలా నిపుణత కలిగి ఉన్నాడని బైబిల్ గ్రంథం మనకు సెలవిస్తుంది. సో ఒక మారు మనం చదువుదాము. ఆదికాండం పన్నెండవ అధ్యాయము మొదటి ఐదు వచనాలు కొన్ని మాటలు మనకు కనిపిస్తూ ఉంది. అబ్రహాంకి దేవుడు ఏమని బిరుదిచ్చాడంటే విశ్వాసులకు తండ్రి, తర్వాత నా స్నేహితుడు అని కూడాను అన్నాడు. అవునా? అంటే ఈరోజు మనం భావించాలి, ప్రభు మనకెట్లా ట్రీట్ చేస్తూ ఉన్నాడు, కానీ నీకు ఎంతగానో దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు. ఆ ప్రేమలో ఉన్నటువంటి ఆశీర్వాదం అంతా పొందుకోవాలంటే కనుక ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన సామర్థ్యాన్ని నువ్వు తెలుసుకొని ఆ విధంగా పిలుపుకు లోబడి, నేను పిలువబడ్డాను ఒక సేవకుడుగా ఉండాలని, మీరు పిలువబడ్డారు, నాకంటే మీకు ఎక్కువ బాధ్యతలు దేవుడు ఇచ్చున్నాడు. అవునా? నేను ఇక్కడ నిల్చోవాలంటే మీరందరూ బాధ్యత వహించాలి, లేకుంటే నేను నిల్చోలేను ఇక్కడ. అవునా లేదా? సో ఆ విధంగా మరి మీకు ఇవ్వాల్సినటువంటి బాధ్యత, నాకు ఇవ్వాల్సిన బాధ్యత, ఇదంతా సంఘ జీవనంలో ఆయనకు మహిమకరంగా దేవుడు ముందుకు నడిపిస్తూ ఆయన మహిమ పొందుతూ ఉన్నాడు. సో ఏది ఏమైనా కానీ మనం ధ్యానం చేద్దాము. అబ్రాహాము విశ్వాసులకు తండ్రిగా ఎంచబడ్డాడు. అబ్రాహాము దేవునికి స్నేహితుడిగా ఆయన పిలువబడ్డాడు. ఆయన యొక్క పిలుపులో అతను జీవించాడు గనుక, అప్పగించినటువంటి ఆ పని నమ్మకంగా అతను చేశాడు గనుక దేవుడు అతనికి విశ్వాసులకు తండ్రి అని అన్నాడు. అది ఎప్పుడిచ్చాడు వాగ్దానము? ఆయన ఆ ప్రజలందరికీ తండ్రి అయిన తర్వాత అనలేదు, ముందే ఇచ్చాడు. ఎప్పుడు అన్నాడు? ఆది కాండంలోను పదిహేడవ అధ్యాయంలో నాలుగవ వచనంలో ఆ మాట ఉంటుంది, ఒకసారి చదువుదాం. నువ్వు అనేక జనములకు చూడకుండగా అతను ఏం చెప్పింది అది చేసి పడేసినాడు. ఆయన మొరియా పర్వతానికి తీసుకెళ్ళిపోయిన వాళ్ళ యొక్క దాసులతో సహా వెళ్ళిపోయిన తర్వాత దేవుడు అతని నోట అనిపించాడు. ఏమనిపించాడు? యెహోవా ఈరే అని అనిపించాడు. హల్లెలూయా. దేవుని యొక్క సామర్థ్యాన్ని, దేవుని యొక్క సామర్థ్యాన్ని, శక్తిని, ఆయన ఆయన యొక్క గొప్పతనాన్ని నువ్వు తెలుసుకొని ఉంటే గనుక యెహోవా ఈరే అని పలికిస్తాడు. పలికించాడు ఆయన నోట. అంటే అన్ని దేవుడు చూసుకుంటాడు అని ఆయన చెప్పేశాడు. ఆయన ఎంత విశ్వాసం అండి, ఎంత విశ్వాసం అక్కడ చెప్పేసి ఉంచేశాడు. అయితే విషయం ఏంటంటే అది ఎంత విశ్వాసంతో కూడుకున్నటువంటి పని పని అవంతా కూడాను మనం ఆలోచన చేస్తే ప్రతి ప్రతి వచనంలో కూడాను దేవుని యొక్క గొప్ప సామర్థ్యతను అది వెలుగు చదివితే ఇవన్నీ మీకు అర్థమవుతుంది. సో కనుక ప్రభువునందు దేవుని కుటుంబమా మనం ఆలోచన చేసినట్లయితే దేవుడు గొప్పవాడు. ఆయన సామర్థ్యాన్ని మనం తెలుసుకుని ఉన్నట్లయితే గొప్ప గొప్ప కార్యాలు మనం చేయగలుగుతాము. అక్కడ ఎక్కడ బబులోను రాజుతో మనోళ్ళు అన్నారు కదా, రాజా నువ్వెన్నైనా చెయ్యి కానీ నీ దేవుడికి మాత్రం ఈ బొమ్మకి ఎవడు మొక్కుతాడు అయ్యే బాబు, అసలే మొక్కంగా మొక్కం నీ దిక్కున్న దగ్గర చెప్పుకోపో అని అని అన్నారు వీళ్ళు. అవునా? దేవుని యొక్క గొప్పతనం వాళ్ళు తెలుసుకొని ఉన్నారు వాళ్ళు. దేవుడు ఎంత గొప్పవాడో, ఆయన ఎన్ని గొప్ప కార్యాలు చేస్తాడో నీ గురించి, నీ కుటుంబం కొరకు, నీ భవిష్యత్తు కొరకు వాళ్ళు తెలుసుకుని ఉన్నారు. దేవుడు ఇంత గొప్ప సామర్థ్యం కలిగిన దేవుణ్ణి మనం కలిగి ఉంటే ఈ దిక్కుమాలినటువంటి ఈ బొమ్మలు మొక్కాలి మేమా, పా మేము మొక్కంగా మొక్కం అని అన్నారు. హల్లెలూయా. అది అనమాట దేవుని యొక్క శక్తి సామర్థ్యం తెలుసుకుని ఉంటే నీ కొరకు దేవుడు గొప్ప, ఆయనే దిగొస్తాడు నీ కొరకు. అక్కడ అది జరిగింది మరి అది కదా. సో ప్రభునందు ప్రియమైన దేవుని కుటుంబమా, దేవుని యొక్క గొప్పతనం, దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు మనము కనుగొన్నటువంటి వారై, తెలుసుకున్నటువంటి వారై, అనుభవించే వారై ఉండాలి. అప్పుడే నువ్వు గొప్ప కార్యాలు నీ ద్వారా దేవుడు చేయిస్తాడు. రైట్, ఎక్కడుంది? మొదటి కొరింథీ ఏడవ అధ్యాయం ఇరవై వచనంలో ఒక మాట ఉంది. ఒక మాట ఉంది. ఈ మాట మనం ఒక్కసారి చదువుదాం. ఏడులో ఇరవై. ప్రతివాడు
ఏ స్థితిలో పిలువబడెనో
ఏ స్థితిలో పిలువబడ్డాడో ఆ స్థితిలోనే ఉండాలి.
ఆ స్థితిలోనే ఉండవలెను.
హల్లెలూయా. మీకు అర్థమైంది కదా? సరాసరి స్ట్రైట్ దేవుడు సంఘంతో, కుటుంబంతో, నీ వ్యక్తిగత జీవితం జీవితంతో ఈ మాటల ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటి? అబ్రహాంకు పిలిచాడు. అబ్రహాం ఎలా ఉండాలో దేవుడు చెప్పాడు. ఆ విధంగా అతను ఉన్నాడు అంతే. పిలుపుకు లోబడ్డాడు, అప్పగించిన పని చేసుకుంటూ ముందుకు సాగిపోయాడు. తన విశ్వాస జీవితాన్ని మనందరికీ కనుబరిచాడు. విశ్వాసులకు తండ్రి అయిపోయాడు, దేవునికి స్నేహితుడు అయిపోయాడు. మరి ఈరోజు మనం అంటే పిలిచిన పిలుపులో నువ్వు ఉన్నావా?
అప్పగించిన పని నువ్వు చేస్తా ఉన్నావా అంటే నేను ఎక్కడి నుంచి మొదలు పెడతానంటే అనుకుందాం మనం. భార్య భర్తలు ఉన్నారు, పిలువబడ్డారు. భార్య పని భార్య చేయాలి, ఆ స్థానాన్ని ఆమె కలిగి ఉండాలి. భర్త పనులన్నీ కూడా భర్త చేయాలి. ఎవరి పాత్ర వాళ్ళు పోషించాలి, ఎవరి బాధ్యత వాళ్ళు చేయాలి. ఆ పిలుపులో మనం జీవించాలి అంతే. అలా జీవించినప్పుడు అద్భుతమైనటువంటి ఆశీర్వాదం కలుగుద్ది. సంఘంలో కూడాను ఎవరి పని వాళ్ళు చేయాలి. మీరు అందరు కూడా వచ్చారంటే ఒట్టి కాదు. నేను ఇక్కడికి వచ్చానంటే మనమందరం కూడా ఒక చోట కూడాం అంటే దేవుని యొక్క ఏర్పాటు ఏదో ఉంది. దేవుని యొక్క గొప్ప కార్యాలు నీవు నేను మనం కలిసి చేయటానికి పిలువబడ్డాం ఇక్కడికి సంఘంగా మనం జీవించడానికి. తెలుసుకున్నటువంటి ఆ పిలుపులో మనం జీవిస్తే దేవుని కొరకు గొప్ప కార్యాలు మనం చేయగలుగుతాం. సో అలాగే భర్తకు భార్య, భార్యకు భర్త, తల్లిదండ్రులకు పిల్లలు, వారి వారి స్థానాల్లో వాళ్ళు వాళ్ళు ఆ పనులన్నీ కూడాను ఆ పాత్ర పోషిస్తూ ముందుకు సాగిపోవాలి. అద్భుతంగా కుటుంబం దీవించబడుతుంది, సంఘం దీవించబడుతుంది, లేకుంటే ఆ యొక్క వ్యవస్థ అనేది దీవించబడుతుంది. ధర్మం తప్పితే అంత అధర్మమే, ధర్మం తప్పితే అంత గందరగోళమే. కనుక ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని కుటుంబమా, ఇంకొక వచనం కూడా మనం చదువుదాము. ఇదే కొరింథీ పత్రికలో పన్నెండవ అధ్యాయంలో ఎనిమిది నుండి ఇరవై ఐదు వచనాలు చదివినట్లయితే అక్కడ దేవుడు పౌలు ద్వారా సంఘానికి సూచిస్తున్న సూచనలన్నీ కూడా. సంఘం అంటే క్రీస్తు శరీరము అని అక్కడ తెలుపబడింది. క్రీస్తు శరీరం అంటే ఎవరు? మనమందరం కూడాను. క్రీస్తు శరీరం అంటే మనమందరం కూడాను. ఒకరు ముక్కు, ఒకరు చెవులు, ఒకరు ఒకరేమో కన్ను, ఒకరేమో భుజాలు, ఒకరేమో చేతులు, కాళ్ళు, తర్వాత లోపల ఉన్నటువంటి గుండె, ఇలా మనమందరం కూడాను ఉన్నాం, ప్రభు యొక్క శరీరంగా ఉన్నాం. ఇప్పుడు శరీరంలో ఏదైనా ఒక పార్ట్ పని చేయకపోతే ఆ శరీరము కుంటుపడిపోద్ది, కుంటుపడిపోద్ది కదా. దేవుడు ఏం చేయడంటే మనకు ఒక శరీరాన్ని అమర్చాడు. ఆ ఆ శరీరానికి రకరకాల విడిభాగాలు దేవుడు అమర్చేదానికి శరీరం అన్నాడు. సో శరీరంలో ఉన్న ప్రతి పార్ట్లన్నీ కూడా వీళ్ళు ఎలాగంటే కలిసిమెలిగా పని పని చేసుకుంటారు వాళ్ళు. అయ్ నేను ముక్కు, ఈ ముక్కు పని చెయ్యి, నువ్వు చెయ్యి అని చెయ్యికి చెప్తే ఈ ముక్కు పని ఈమె చేయగలుగుతుందా? కుదరదు, అవ్వదు కదా. ఈ ముక్కు పని ముక్కే చెయ్యాలి, చెయ్యి పని చెయ్యే చేయాలి, కాళ్ళు పని కాళ్ళే చేయాలి. అలాగా ఇక్కడ సంఘముగా మనం కూడుకున్నామంటే ఒక్కొక్కరికి దేవుడు ఒక్కొక్క స్థానం ఇచ్చాడు. అది మనము తెలుసుకోవాలి. ఆ తెలుసుకొని ఆ పాత్ర మనం పోషించాలి. దేవుని యొక్క శరీరం అనే సంఘం బాగా విస్తరిస్తుంది. మీ కుటుంబం అనేటటువంటి మీ యొక్క కుటుంబం బాగా అభివృద్ధి చెందుద్ది. దేవుని కొరకు గొప్ప కార్యాలు చేసేటటువంటి కుటుంబంగా, సంఘంగా మనం ఎదుగుతాం. ఇది విశిష్టమైన సంగతి. కనుక చాలా సందర్భాల్లో అనుకోవచ్చు, ఓ పాస్టర్ గారు అట్లాగే చెప్తారు కానీ సంఘంలో నాకేం విలువ లేదండి, నాకెవడు గుర్తించడండి బాబు, ఏ నా కుటుంబంలో నా భార్య నాకేమనదండి, చీపురు కట్టలాగా ఉంచేస్తారండి ఒక మూల. కాదు కాదు, నీ పాత్ర నువ్వు పోషించట్లేదు, అందుకని నువ్వు అలా ఉండిపో ఉన్నావు. అది అక్కడ విశిష్టమైన సంగతి. నీ పాత్ర నువ్వు అక్కడ పోషించటం లేదు, కానీ ఇప్పుడు భార్య అయినా భర్త అయినా పిల్లలైనా అలా ఉండిపోతారు వాళ్ళు, అంతే. సంఘంలో మనమైనా అలాగే ఉండిపోతాం. మన పాత్ర మనం తెలుసుకుంటే దేవుడు ఇచ్చినటువంటి బాధ్యత ప్రకారంగా నువ్వు గొప్ప కార్యాలు చేయటానికి అడుగులు దేవుడే ఆటోమేటిక్గా వేయిస్తాడు. వెళ్ళనన్నటువంటి యోనాకు పంపించలేదు దేవుడు, పంపించడం లేదా? పంపించాడు. మోసె కూడా పంపించలేదు, పంపించాడు దేవుడు. అట్లాగే పంపించి ఆయన పనులు గావిస్తాడు. కనుక ప్రభువునందు దేవుని కుటుంబమా, మనం ఆలోచన చేద్దాము. దేవుడు గొప్పవాడు. ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన సామర్థ్యాన్ని మనం తెలుసుకున్నట్టు వారుగా ఉంటే గనుక మనం అద్భుతమైనటువంటి ఆశ్చర్యమైనటువంటి కార్యాలు ప్రభు కొరకు మనం చేస్తాము అనే సత్యాన్ని అబ్రాహాము యొక్క కుటుంబ జీవితం నుండి మనము గ్రహించినటువంటి వారై అబ్రాహాములాగా దేవుడు పిలిచినటువంటి పిలుపుకు లోబడదాం, అప్పగించినటువంటి పనులు చేద్దాం, విశ్వాస క్రియలు కలిగి జీవిద్దాం, దేవునికి స్నేహితుడిగా గొప్ప అభివృద్ధి సాధిద్దాం. అలాంటి గొప్ప కృపా భాగ్యము ప్రభు మనందరికీ అనుగ్రహించి దీవించి సహాయపడి నడిపించుడుగాక. ఆమేన్. తలలు వంచుదాం, తీర్మానం చేసుకుని ప్రార్థన చేసుకుందాం.